అందరికీ నమస్కారం. దాదాపుగా మనకి గురు పౌర్ణిమ అనేటువంటి ఉత్సవం ఆషాఢ మాసంలో జరిగేటువంటి పరమ పవిత్రమైనటువంటి ఒక రోజు. గురు పౌర్ణమి అంటే గురువులని పూజించేటువంటి ఉత్సవం. గురువు అంటే ఎవరు మనకి అంటే సాక్షాత్తుగా కృష్ణ పరమాత్ముడే గురువు. జగద్రక్షకుడైనటువంటి కృష్ణ పరమాత్ముడు ఒక మతానికి అంటే మన శైవ వైష్ణవ మతాల్లో కృష్ణుడే మనకి గురువుగా భావించబడింది. ఆ తదుపరి మనకి ఈ యొక్క జగద్రక్షకుడైనటువంటి పరమాత్ముడు పరమేశ్వరుడు ఆది గురువుగా చెప్పబడింది. ఆది గురువు అంటే పరమేశ్వరుడు. ఇక మనకు భౌతికమైనటువంటి ఈ కలియుగంలో ఆదిశంకరాచార్యుల వారు మన గురువుతో సమానం. కానీ ఈ రోజున గురు పౌర్ణమి అంటే వాల్మీకి గారి, వ్యాస మహర్షుల లాంటి వారి యొక్క గురు పూజ చేసుకునేటువంటి రోజనర్థం. ఈ రోజున గురు పౌర్ణమికి ఉన్నటువంటి పేరే గురు పౌర్ణమి కాదండి, వ్యాస గురు పౌర్ణమి. అంటే వ్యాసుడిని పూజమని. వ్యాసుడు ఎవరు అంటే విష్ణుమూర్తికి మరొక రూపమే వ్యాసుడు. కాబట్టి అటువంటి వ్యాసుడిని పూజించేటువంటి రోజు అని అర్థం. అంటే ఈరోజు మనం కృష్ణ పరమాత్ముడిని, శివయ్యని, వ్యాసుల వారిని పూజించగలిగేటువంటి మంచి రోజు అని అర్థం. అంతే తప్ప అలాగే మనకి చదువు చెప్పిన గురువును కూడా మనం పూజించాలి. మనకి చదువు చెప్పిన గురువుని, జ్ఞానం అనేటువంటి చదువుని చెప్పిన గురువుని కూడా పూజించాలి. అలాగే ఈ రోజున తల్లిదండ్రులను పూజించాలి. మాతృదేవో భవ, పితృదేవో భవ. మాతాపితృలు సమం దైవం, వాళ్ళు దైవంతో సమానమైన వాళ్ళు తల్లిదండ్రులు. వారిని పూజించి మిగతా వాళ్ళని పూజించండి. వ్యాసుణ్ణి మాత్రమే పూజించగలిగేటువంటి శుభదినం కృష్ణ పరమాత్ముణ్ణి, పరమేశ్వరుణ్ణి, తల్లిదండ్రుల్ని పూజించేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజు. అయితే సాత్విక అలాగే ఆధ్యాత్మిక జీవన ప్రయాణంలో మనకి సహకరించే వారిని అందరినీ కూడా మనము పూజించవచ్చు. అంటే మన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తుల్ని పూజించవచ్చు. ధర్మ వ్యతిరేకుల్ని పూజించమని ఎక్కడ చెప్పబడలేదు. వేరే వాళ్ళకి గురువు పూజ అవన్నీ ఉండవు. వాళ్ళకి వాళ్ళు ఏమైనా ఏకోమతం అంతే వాళ్ళది. వాళ్ళకి గురువులు, తల్లి, తండ్రి, వారి గౌరవము, నమస్కారం అలాంటివి లేవు వారికి. కాబట్టి సనాతన ధర్మంలో ఉన్నటువంటిదే మనం పాటించాలి. సనాతన ధర్మంలో ఉన్నటువంటి జ్ఞానవంతుల్ని మాత్రమే, సన్మార్గంలో నడిపించేటువంటి వ్యక్తుల్ని మాత్రమే పూజించేటువంటి పరమ పవిత్రమైన రోజు. కాబట్టి ఈరోజు మీరు ఖచ్చితంగా కృష్ణుణ్ణి ఆరాధించండి, వ్యాసుణ్ణి పూజించండి. తద్వారా మనకి అనుకూలమైనటువంటి జ్ఞాన సముపార్జన పెరుగుతుంది, బుద్ధి వికాసం కలుగుతుంది, జ్ఞానోదయం కలుగుతుంది, సత్సంకల్పం పెరుగుతుంది. ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. పూజించాలనుకుంటే తల్లిదండ్రులు పూజించి ఇటువంటి వ్యాసుల వారిని, కృష్ణుని మాత్రమే పూజించండి. ఇది గట్టిగా 10 మందికి చెప్పే ప్రయత్నం చేయండి. వ్యాస పౌర్ణమి రోజున తప్పకుండా స్వామిని పూజించాలి, గీతా ఆచార్యుని పూజించాలి మనం. తద్వారా మనకి అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకుంటారు.
పొద్దునే లేచి తప్పకుండా వ్యాసుడి యొక్క రచించినటువంటి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. వ్యాసుడు చెప్పినటువంటి విష్ణునామ స్మరణ చదవాలి. ఆ తద్వారా మనకి కృష్ణ దేవాలయంలో వెన్నను నివేదనగా చేయాలి. అలాగే శివుడి గుడిలో పాయసాన్ని నివేదనగా చేయాలి. అది అందరికీ భక్తులకి ప్రసాదంగా పంచాలి. ఇవాళ వీలైతే 10 మంది విద్యార్థులకి పుస్తకాలు, చెప్పులు, షూజు, లేదా వాళ్ళకి స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు, స్కూల్ బ్యాగులు, టిఫిన్ బాక్సులు కొనివ్వండి. వారి కానుకలు ఇవ్వండి, విద్యార్థుల కానుకలు ఇవ్వండి. అక్కడ మతం కులం అక్కర్లేదు, ఎవరికైనా ఇవ్వండి. ఆ చిరంజీవులు, ఆ పిల్లలు భగవత్ స్వరూపులు, వారికి ఇవ్వండి. అక్కడ మతానికి ముడిపెట్టక్కర్లేదు, దానం చేసేటప్పుడు కులానికి ముడిపెట్టక్కర్లేదు, అందరికీ ఇవ్వండి. అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అలా 10 మందికి పంచి వాళ్ళకి చదువుకునేందుకు, జ్ఞానాన్ని పెంపొందించేందుకు మీరు సహాయ సహకారాలు అందించండి. తద్వారా మీకు అద్భుతమైనటువంటి వ్యాసుడి యొక్క అనుగ్రహం, గీతాచార్యుడి యొక్క అనుగ్రహం, ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు పొందుకొని అష్టైశ్వర్యాలు పొందుకుంటారు. ఇది సత్యం, ఇది మాత్రమే నిజం. దీన్ని తప్పకుండా మీరు ముందుకు తీసుకెళ్ళండి. 10 మందికి ఈ విషయాన్ని విస్తరించే ప్రయత్నం చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.